హాయ్ ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళది రేపు అయ్యప్ప స్వామి పూజ, ఇరుముడి అన్నీ జరుగుతున్నాయి. అందుకని మొత్తము టెంట్ అంతా డెకరేషన్ అవుతుంది. ఇంకా రెడీ అవ్వలేదు. టెంట్ అన్నీ చేస్తున్నారు. ఇక డెకరేషన్ అవన్నీ రెడీ అవ్వాలి. అయ్యప్ప స్వామి పూజ. అంతా డెకరేషన్ చేస్తున్నారు, టెంట్ అంతా వేసి. ఇంకా అవ్వలేదు, అయ్యాక వీడియోస్ పెడతా మళ్ళీ. మా అక్క వాళ్ళ అబ్బాయి, మా పెద్ద అక్క వాళ్ళ అబ్బాయి రెడీ చేస్తున్నాడు. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, పనోన్ని మా ఇంట్లో నేను.
చెప్పు, సిగ్గుపడుతున్నావు. అఖిల్ వాళ్ళది పూజ. ఈయన వెంకటేష్ డెకరేషన్ చేస్తున్నారు.
అక్కడ కాల్ చేసిన పెద్దమ్మ.
ఏం గౌతమ్, ఏం చేస్తున్నావు? ఆర్కెస్ట్రా.
పైకి రాలేదు.
ఇదిగో ఇదిగో వచ్చింది, ఇదిగో ఇదిగో ఇదిగో.
రా డోరా. తీసుకెళ్ళాలనా?
తీసుకెళ్ళి.
కట్టేసైనా పెట్టు, కట్టేసైనా ఉంచు.
అయిపోయిందా వెంకటేష్? మొత్తం రెడీ అయిపోయిందా?
ఆ కింద డోర్లకు కూడా వేసుకుంటాం.
పైకి మిగిలితే లాస్ట్ చూద్దాం.
పండు స్వామి హాయ్ చెప్పు.
హాయ్.
అయ్యే స్వామి పెద్దయ్యి.
వైట్ కలర్ కావాలా?
కావాలంటే అలాంటిది ఇంకొకటి కూడా ఉంది.
ఈ కవర్లో పోసి పెట్టాలా స్వామి?
GST full form చెప్తా.
ఇవాళ పువ్వు వేసుకుంటాను, మళ్ళీ తక్కువ అవుతాయి.
పూలు ఒలుచుకుంటున్నావా?
నువ్వు వీడియోలు తీసుకుంటున్నావా? హాయ్ ఫ్రెండ్స్
చెప్పు. మీ మొఖాలు తీయట్లేదులే, చెప్పు.
వాయిస్ తెలుసు చెప్పుకోరాదే.
ఎవరు వీళ్ళనా?
కూర్చొని చేసుకుని అకి ఒకసారి ఫోన్ చేయి, లేసే ఉంటదేమో.
పనుకుంది పనుకుంది.
పడుకుందా? ఎప్పుడు చేసా?
ఇప్పుడే చేసిన.
ఇప్పుడే చేసావా?
మెసేజ్ పెట్టు అఖిల్, చిన్నికి పెట్టి చూసుకుంటా.
పూలు అటు పెట్టేసి బేబీ కాను నువ్వే పెట్టాయి.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
నేను పెడితే కానీ లేదు ఇక.
ఇదేందో చేస్తున్నారు కన్నదమ్ములు ఇద్దరు.
తెమ్మని చెప్పు, ధర్మకోల్ది.
వెంకటేష్
ఇందాక అడిగితే వద్దులే అన్నా.
ఇది చిన్నగా అయిపోతుంది అది.
చిన్నగానే ఉండాలి.
ఎట్లా మెడకు కూడా రాకుండా.
కావాలి కదా సామాన్.
అవును, అది వేసుకుంటే మెడకన్నా రావాలి కదా.
ఏం మూడు దారాలు వచ్చినందుకు?
ఏం కాదు, కోసుకోవచ్చు ఒకటి.
జర ముడులు వేసేటప్పుడు చూసి అటు నుంచి ఇటు వచ్చేలాగా. ఏం అన్నీ కాదు, రెండు రెండు వేస్తే వస్తాయి.
ఆ సంచులన్నీ మడత పెట్టేసి ఓ దాంట్లో ఒకటి పెట్టేసి ఇటు అది కూడా మడత పెట్టేసి.
కొంచెం నించో పెట్టాలి.
చాలా చాలా.
అరే మళ్ళీ
ఇట్లానా?
ఇంకొంచెం పైకి లేదు.
ఒక 20,000 రోజు ఫోన్ పట్టుకొని తిరుగుతా.
తెలీదు. సాయంకాలం పూలు తెస్తున్నాడా?
చెప్పాలి పొద్దున.
పొద్దున్నే చెప్పాలా?
వాటి గురించి.
ఒరే నా చేతి కిందది ఫోన్ ఎవరిది? ఆమెదేనా?
ఆమెదే.
అది నా సంబంధం.
ఇప్పుడు ఇది చూపి పిన్ని.
ఎంత చూపించేది?
చెయ్యి కింద పెట్టు.
వీడ మామూలుగానే ఉంది.
క్లోజ్ చేసేసారు కదా.
మీ సామ ఒక్కరోజు కూడా సామాన్ పిలవడు ఎవరిని. అందరినీ ఫ్రెండ్స్ కమలేష్.
అండ్ వెంకటేశ్వర స్వామి కంటే గుడ్ నైట్ చెప్పు స్వామి, గుడ్ నైట్ అను.
అట్లా.
పిల్లర్లు తీసి అవతల పెట్టేసేయండి. ఒక్కనే పెద్ద
అవి మీరు రాత్రి మీరు కటింగ్ చేస్తే అయిపోయేది రాడ్లు.
అదే రా చెప్తున్నా.
ఆడు తిడితే తిట్టాడు.
అదే చెప్తున్నా.
నువ్వు తీసుకోవాల్సిందిరా గుత్తాకి.
గు గు అంట తీసుకోరే, ఆ గు అంట తీసుకో. ఎప్పుడు తీసుకుంటావు గు?
డెకరేషన్ అంతా అయ్యే వరకు తెల్లవారుజాము 4 అయింది. వంటలు వాళ్ళు కూడా వచ్చి స్టార్ట్ చేసేసారు. ఫ్రెండ్స్, వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది. ఇంకా ఇరుముడి పూజ ఉంది, అది మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Please subscribe, like, share.